Hi friends, welcome to Voice of the People. మన టాలీవుడ్లో ఎలాంటి సినిమాలకు అవార్డులు ఇస్తుంటారు? ఏ సినిమా హీరోలు ఆ అవార్డులు దక్కించుకుంటారు? ఏ కథాంశాలకు అవార్డుల సందర్భంగా పెద్దపీట వేస్తారు? ఈ సంగతులన్నీ మనలో చాలామందికి తెలిసిందే. ఆ విషయం కాసేపు పక్కన పెడతాం. ఇప్పుడు ఏ సినిమాలకు అవార్డులు ఇస్తారనే విషయం కాకుండా ఏ పేరుతో అవార్డులు ఇస్తారనే విషయం గురించి మాట్లాడుకుందాం. సినిమా రంగంలో వివిధ విభాగాలకు నంది అవార్డులు ఇవ్వటం 1964 నుండి కొనసాగుతోంది. అయితే ఆ అవార్డులను చాలా కాలంగా గత ప్రభుత్వం నిలిపేసింది. నంది అవార్డులను తిరిగి ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వానికి సినిమా రంగం నుండి విజ్ఞప్తులు వచ్చాయి. ఇటీవల ప్రజా వాగ్గేయకారుడు గద్దర్ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రసంగిస్తూ అవార్డుల విషయం కూడా ప్రస్తావిస్తూ, ఇకపై తెలంగాణలో సినిమా కళాకారులకు ఇచ్చే అవార్డులు నంది అవార్డులు కాకుండా గద్దర్ పేరిట గద్దర్ అవార్డులుగా ఇస్తామని గద్దర్ సభలో ప్రకటించారు.
మొన్న సినీ ప్రముఖులందరూ కూడా నన్ను కలవడానికి వచ్చి చాలా విషయాలు ప్రస్తావిస్తూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి, మీరు పునరుద్ధరిస్తే బాగుంటుంది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడుగుతా వాళ్ళకు ఒక మాట చెప్పిన, నంది అవార్డులు కాదయా, ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది, ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పిన.
గద్దర్ అభిమానులకు ఇది సంతోషాన్ని కలిగించే వార్త. ప్రగతిశీల మానవీయ విలువలను కోరుకునే ఎవరైనా దీన్ని ఆహ్వానిస్తారు కూడా. అయితే పక్కా మాస్ సినిమాలు, కమర్షియల్ సినిమాలు మాత్రమే పెద్ద ఎత్తున నిర్మించే మన తెలుగు పరిశ్రమ ముఖ్యమంత్రి చేసిన ఈ గద్దర్ అవార్డుల ప్రకటనను ఎలా స్వీకరిస్తుందో వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి ప్రకటన మీద సినిమా పెద్దల నుండి ఏ స్పందన కనిపించలేదు, వినిపించలేదు. తెలుగు సినిమా పరిశ్రమ ప్రభుత్వ ప్రకటనను ఎలా స్వీకరిస్తుందో కూడా తెలియదు. ఆ విషయం పక్కన పెడితే గద్దర్ ప్రజాకవి, గాయకుడు, కళాకారుడు. గత 5 దశాబ్దాల్లో విప్లవోద్యమ ప్రస్థానంలో ప్రజా వాగ్గేయకారుడుగా ఎదిగాడు. సమాజ మౌలిక మార్పును కోరుకున్నాడు. మూఢనమ్మకాలను నిరసించాడు. కుల, మత, లింగ వివక్షతలకు వ్యతిరేకంగా నిరంతరం గానం చేశాడు.
ప్రజలు మార్చింగ్ చేస్తున్నారు. ప్రపంచంలో కడుపు కాలిన ప్రజలు అనేక సార్లు మార్చింగ్ చేశారు. భూములు దున్నే చేతులకు బేడీలేస్తే, జైల్లో పెడితే ఆ చేతిలోని బేడీలు వాయిస్తూ మార్చింగ్ చేస్తున్నారు. ఎందుకు మార్చింగ్ చేస్తున్నారు ఆ ప్రజలు? ధరలు దించాలన్నారు, గిట్టుబాటు ధర కావాలన్నారు, హత్యాచారాలు మానాలన్నారు, మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయమన్నారు. బాబ్రీ మసీదు రామజన్మ భూమి కాదు, దున్నేవానికి భూమి కావాలన్నారు. అలా అనేక సార్లు ప్రజలు రోడ్ల మీద మార్చింగ్ చేస్తూ వస్తున్నారు. ఈ ప్రజల మీద తుపాకులు మార్చింగ్ చేసి వాళ్ళ నెత్తుటి ఏరులో ముంచేశాయి. వాళ్ళ కన్నీళ్లు, వాళ్ళ ఉసురు తలిగి అనేక మంది చరిత్రలో కొట్టుకుపోయారు.
హిట్లర్ ఇలానే కొట్టుకుపోయాడు, నాజీలు ఇలానే కొట్టుకుపోయారు, అనేకుడైనటువంటి దుర్మార్గులు పేదల యొక్క ఉసురు తలిగి కొట్టుకుపోతారు.
ముఖ్యంగా ప్రజలపై నిర్బంధకాండను ప్రయోగించి రాజ్య స్వభావాన్ని ప్రశ్నించాడు. చివరి దశలో విప్లవోద్యమ నిర్మాణం నుండి, అవగాహన నుండి వైదొలిగిన ప్రజా పక్షపాతిగానే ఉన్నాడు. రాజ్యాంగ విలువల అమలు కోసం, రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన కోసం తపించాడు.
ఓ నా ప్రియమైన బిడ్డలారా, అమరులారా,
Check, check, check.
సగనానిగా సగనానా సగానిగా సోనగా.
గద్దర్ను గౌరవించాలని భావించే ఏ ప్రభుత్వమైనా గద్దర్ ఆలోచనల్ని ప్రతిబింబించేలా పాలన సాగిస్తే గద్దర్కు గౌరవం, ప్రభుత్వ పాలనకు విలువ ఉంటుంది. కేవలం గద్దర్ పేరును మాత్రమే తమ పార్టీ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటూ పాలన మాత్రం నిరంకుశంగా సాగిస్తే గద్దర్ పేరుకే అవమానం కలిగించిన వాళ్ళవుతారు. అలాగే గద్దర్ పేరుతో ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వ అవార్డుకు సినిమా కళాకారుల ఎంపిక, సినిమాల ఎంపిక కూడా కొన్ని విలువలకు ప్రతిబింబంగా ఉండాలి. సినిమా అనేది కేవలం వ్యాపారం కాదు, కోట్లాది మందిని ప్రభావితం చేసే ఒక అతిపెద్ద మాధ్యమం. ఈ కారణం చేతనే సినిమాలు ప్రజలకు వినోదాన్ని పంచడంతో పాటు తప్పకుండా మానవీయ విలువలను పెంచేవిగా ఉండాలని మనం కోరుకుంటాం. కానీ ఇవాళ తెలుగులో విడుదలవుతున్న ప్రధాన స్రవంతి సినిమాలు ఎక్కువగా నీచమైన, వివక్షాపూరితమైన విలువలను సమాజంలో ప్రేరేపిస్తున్నాయి. స్త్రీలను మార్కెట్ సరుకుగా చూపిస్తున్నాయి. నీచమైన మానవ ప్రవృత్తిని గ్లోరిఫై చేస్తూ చిత్రీకరిస్తున్నాయి. మైనార్టీ మతాలపై తప్పుడు ముద్రలు వేస్తున్నాయి. విచ్చలవిడి హింసను సినిమాల నిండా కుమ్మరిస్తున్నాయి. డబ్బుకు అత్యంత విలువను ఆపాదిస్తూ శారీరక శ్రమను కించపరుస్తున్నాయి. విచక్షణారహితంగా మద్యానికి, గంజాయికి సినిమాలలో పెద్దపీట వేస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా సినిమాలకు, సినీ కళాకారులకు నంది అవార్డులు ఇవ్వడంలో న్యాయ నిర్ణేతలు సినిమాలను ఎంపిక చేయడంలో ఏ ప్రమాణాలను పాటిస్తున్నారో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. అవార్డుకు సినిమాల కళాకారుల ఎంపికలో న్యాయం కంటే పైరవీలు కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నాయనే విమర్శలు బలంగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో కేవలం సాంకేతిక కారణాలతో, నటీనటులు నటన బాగుందనే పేరుతో రేపటి నుండి గద్దర్ పేరుతో సినిమా అవార్డులను పాత పద్ధతిలోనే ఇవ్వడం కొనసాగిస్తే గద్దర్ ఆలోచనలకు, ఆయన నమ్మిన విలువలకు ద్రోహం చేసినట్లే. నిజాయితీ, శ్రమ పట్ల, స్త్రీల పట్ల గౌరవం, మానవత్వం, సమానత్వం, ప్రజాస్వామ్యం, మత సామరస్యం, కుల మతాల కారణంగా వివక్ష చూపని సమాజం, పర్యావరణ సంరక్షణ లాంటి గొప్ప విలువలను చూపించే సినిమాలను గద్దర్ పేరుతో ఇచ్చే అవార్డులకు ఎంపిక చేస్తే బాగుంటుంది. కానీ అది సాధ్యమేనా?
నంది అవార్డుల స్థానంలో గద్దర్ పేరుతో అవార్డులు ఇస్తామని ధైర్యంగా ప్రకటించిన ప్రభుత్వ పెద్దలు గద్దర్ పేరుకు అవమానం కలగని రీతిలో సినిమాలను ఎంపిక చేయాలని న్యాయ నిర్ణేతలకు ఖచ్చితమైన మార్గదర్శకాలు జారీ చేస్తారా? ఎంపిక కమిటీలో కూడా అటువంటి వ్యక్తులనే నియమిస్తారా? అలా చేయగలిగితే కొద్ది కాలానికైనా తెలుగు సినీ పరిశ్రమ కొన్ని తప్పుడు విలువలను వదిలించుకుంటుంది. తాము తీసే సినిమాల్లో కొన్ని మానవీయ విలువలకు ప్రాణం పోస్తుంది. గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వటం ఎంత గొప్ప విషయమో, ఆయన పేరుకు కళంకం రాకుండా ఈ కృషి కొనసాగించడం కూడా అంతే ముఖ్యం. తెలంగాణ ప్రభుత్వం అటువైపు అడుగులు వేస్తుందని, మిగిలిన రాష్ట్రాల అవార్డులకు మార్గదర్శిగా నిలుస్తుందని ఆశిద్దాం.